శ్రీ క్రోధినామ సంవత్సరాదిని పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థానంలో ఉగాది వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన సిద్ధాంతి కరణం లక్ష్మీ సత్యనారాయణ శర్మ స్వామివారి సన్నిధానం వద్ద పంచాంగ శ్రవణాన్ని ప్రారంభించారు. ముందుగా పంచాంగానికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం శ్రీకాళహస్తి దేవస్థానం ఆస్థాన సిద్ధాంతులు పంచాంగ శ్రవణంలో తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల ఫలితాన్ని, పంట పొలాలపై దిగుబడులపై పంచాంగ శ్రవణం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో నాగేశ్వరరావు, పాలక మండలి చైర్మన్ శ్రీనివాసులతో పాటు యావన్ మంది భక్తులు పాల్గొని పంచాంగ శ్రవణాన్ని, వారి వారి రాసులను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలకించారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ఆస్థాన సిద్ధాంతి కరణం లక్ష్మీ సత్యనారాయణ శర్మ ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీ క్రోధినామ సంవత్సరంలో అకాల వర్షాలు పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయని, కాబట్టి రైతులు పంట కోతల సమయంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుందని సూచించారు. గాలులు అధికంగా ఉండడం వల్ల పంట నష్టాలు ఏర్పడతాయని, రైతులు జాగ్రత్త వహించాల్సి ఉంటుందని, రైతాంగానికి కొద్దిపాటి నష్టం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయని, రైతులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమని తెలిపారు. ఇక మామిడి రైతులకు ఈ పర్యాయం అధిక దిగుబడి వస్తుందన్నారు. పశుపక్షాదులకు అకాల రోగాలతో ఇబ్బందులు పడతాయని, అదేవిధంగా చిన్నపిల్లలు కూడా రోగభయాలు పడతారని తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని కోరారు. ఇక ఆయా రాశుల వారి గ్రహస్థితి, వారి యొక్క పరిస్థితులు, గ్రహ బలాలు ఏ విధంగా వారి మీద ప్రభావం చూపిస్తాయో తెలియజేశారు. ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం కాబట్టి కొద్దిపాటి క్రోధాలు, విద్వేషాలు అధికంగా ఉంటాయని, కాబట్టి ప్రతి ఒక్కరూ శివారాధన, విష్ణు ఆరాధన, దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల కొద్దిపాటి సత్ఫలితాలు వస్తాయని సూచించారు. యువత అన్ని రంగాల్లో ముందుంటారని, ఇక ప్రపంచం సస్యశ్యామలంగా ఉంటుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈవో నాగేశ్వరరావు, ఆలయ chairman Anjuru Srinivasulu, A C Mallikarjuna Prasad, municipal commissioner Ramesh Babu దంపతులు, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav పాల్గొన్నారు.
క్రోధి అనగా కొంచెం కోపతాపాలు, మనస్తాపాలు, ఈర్షలు, అసూయలతో కూడుకున్నటువంటిది ఈ యొక్క సంవత్సరంగా పెద్దలు సూచిస్తున్నారు. ఈ సంవత్సరం అందు కొంచెం అకాల వర్షాలు ఏర్పడే అవకాశం ఉంది. కనుక రైతులందరూ కూడా కల్లాల్లో వేసినటువంటి ధాన్యాన్ని జాగ్రత్త పరుచుకోవటం శ్రేయోదాయకం. రెండోది, ఈ యొక్క వాయువులు అధికంగా ఉండటం వలన పంటలు కొంచెం నష్టపోయే అవకాశం ఉంటుంది. మామిడి పంటలు చాలా విశేషంగా ఉత్పత్తి కలుగుతుంది. రెండోది, ఏది ఏమైనప్పటికీ కూడా మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశులకు కూడా ఈశ్వరానుగ్రహము చేత సమస్త గ్రహదోషాలు నివారణై ఈశ్వర శివ సాయుధ్యాన్ని అనుగ్రహము చేతనే, శివ అనుగ్రహము చేతనే సర్వ సంపదలు తులుతూగే అవకాశాన్ని భగవంతుడు ప్రసాదిస్తున్నాడు.